ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. Adhishankaracharya Vivekachudamani లో ఒక శ్లోకం చెప్తారు. ఏంటంటే, దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అంటారనమాట. అంటే ఈ మూడు చాలా దుర్లభమైనటువంటివి. దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహ హేతుకం అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే ఈ మూడు మనకి లభిస్తాయి అని చెప్తున్నారు అనమాట. ఏంటంటే అవి మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ అంటారు అనమాట. అంటే ఈ మనుష్య జన్మ రావడం ఒకటి, తర్వాత ముముక్షత్వం అంటే ఈ యొక్క మోక్షమునందు ఆపేక్ష కలిగి ఉండడము, అంటే మోక్షం కావాలి, ఈ బంధంలోంచి విడిపోవాలి అనేటువంటిది ఒక కోరిక కలిగి ఉండడం ఒకటి. మహాపురుష సంశ్రయ అంటే మనకు అలాంటి పురుషులు మహాత్ములు మనకి లభ్యం అవడం. ఎందుకంటే మనకి కోరిక ఉండంగానే సరిపోదు, మరి మనకి ఒక గైడ్ చేసేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా. అందుకే అలాంటి వాళ్ళు మనకి వాళ్ళతో సాహచర్యం అనేటువంటిది కుదరడం అనేటువంటిది కూడా మనకెంతో పుణ్యం ఉంటేనే లభిస్తుంది అని చెప్తారనమాట. ఏంటది మనుష్యత్వం? మనుష్యత్వం అంటే ఏంటి? ఇప్పుడు 84 లక్షల జీవరాశుల్లో ఏ జన్మైనా రావచ్చు, కుక్క, కోతి, నక్క ఏదైనా రావచ్చు. కానీ మనుష్య జన్మే రావాలని లేదు కదా. మరి వేరే జన్మలు వస్తే మరి ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక గేదె కానీ ఆవు కానీ ఉందనుకోండి, దాన్ని ఏం చేస్తారు? కట్టేస్తారు. దానికి ఆకలైనా లేకపోతే దాహమైనా ఏంది, యజమాని వచ్చి ఆ పలుపిప్పి ఇచ్చేస్తేనే ఆ తొట్టి దగ్గరికి పోయి తాగడమో లేకపోతే ఏరు దగ్గరికి పోయి తాగడమో అదేదో చేయాలి. ఆకలైనా అంతే, ఆ యజమాని గడ్డేసినప్పుడు లేకపోతే ఆ యొక్క దానా ఏదైనా పెట్టినప్పుడు తినాల్సిందే తప్ప అది స్వతంత్రంగా ఏమి చేయలేదు. కానీ మానవ జన్మ అట్లా కాదు. మనకేంది, దాహం అవుతుందనుకో రోడ్డు మీదకి వెళ్తాం, చక్కగా చెరుకు రసమో కొబ్బరి బొండమో తాగేసి వచ్చేస్తాం. పోనీ అలా ఆకలి అవుతుందనుకో ఇంట్లో వంట చేసేవాళ్ళు ఉన్నా ఏం లేదు, లేకపోతే బయటికి పోయి టిఫిన్ చేసి రావడం, భోజనం చేసి రావడము చేస్తాం. అంటే ఎంతో స్వతంత్రమైనటువంటి జన్మ అనమాట మానవ జన్మ. అందుకే మహతా పుణ్యపన్యేన క్రియతేయం కాయనవస్థయ అంటాడు అనమాట. అంటే ఎంతో పుణ్యం అనేటువంటిది పెట్టుబడి పెడితేనే మనకి ఈ జన్మ వస్తుంది. ఏదైనా ఒక వాల్యుబుల్ వస్తువు కావాలంటే ఏం చేయాలా, దానికి ఒక ప్రైస్ ఉంటుంది అనమాట. ఆ ప్రైస్ చెల్లిస్తేనే మనం ఆ వస్తువుని పొందగలుగుతాం. అదేవిధంగా మనకి మానవ జన్మ అనేటువంటిది కూడా ఎంతో ఒక పుణ్యం అనే ప్రైస్ అనేటువంటిది వెల చెల్లిస్తేనే మనకి జన్మ వచ్చిందనమాట. జన్మ రావడము, మోక్షం ఆపేక్ష కలిగి ఉండడము, మళ్ళీ అలాంటి వాళ్ళు మనకి లభ్యమవడం అనేటువంటిది కూడా మనకి ఎంతో పుణ్యం ఉంటేనే లభిస్తుంది అని చెప్తున్నారన్నమాట. తర్వాత అలాంటి వాళ్ళని మనము వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ దగ్గర మనము జ్ఞానాన్ని పొందాలన్నమాట. ఇప్పుడు మనము ఒక వేరే ఊరు ఏదైనా తెలియని ఊరు పోయినాం అనుకో, తెలియని ఊరు పోయినప్పుడు అక్కడ ఏం చేస్తాము, ఒక బాంబేనా ఎక్కడికైనా పోతే ఏం చేస్తాం, ఒక గైడ్ని అపాయింట్ చేసుకుంటాం. ఎందుకంటే అక్కడ అంతా తెలిసిన వాళ్ళు అదంతా చూపిస్తాడనమాట, గైడ్ అనేది చూపిస్తాడనమాట. అలాగే మనకి ఈ జ్ఞానం కూడా మనకి ఏదైతే జ్ఞానం కావాలని, ఎందుకంటే దే విద్య వేదిత వేద పరాచ అపరాచ అంటాడు. రెండు రకాల విద్యలు ఉన్నాయని చెప్తారనమాట. ఒకటి పరావిద్య, ఒకటి అపరావిద్య అని. అపరావిద్య అంటే ఏంటి, మనం ఇప్పుడు చదువుకునేటువంటి చదువులు అనమాట. ఏంటి, డాక్టరు, లాయరు, ఇంజనీరు, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ అపరావిద్యలు అంటారనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మనము భార్యా పిల్లల్ని పోషించుకోవడానికి, ఉద్యోగం చేసుకోవడానికే పనికి వస్తాయి. కానీ మనము ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది వీటి మనకి ఈ విద్య మనకి తెలియదు అనమాట. మరి ఏం తెలుసుకుంటే ఈ విద్య తెలుస్తుంది అంటే పరావిద్య అంటారు అనమాట. దాన్నే బ్రహ్మ విద్య, ఆత్మ విద్య అని కూడా చెప్తారనమాట. రాజవిద్య అని కూడా చెప్తారు. భగవద్గీత 9వ అధ్యాయం అంటే రాజవిద్య రాజగుహ్య యోగం అని అంటారు కదా, అట్లనమాట. అందుకే మనకి వేమనని చెప్తాడనంటే ఏంది, సకల విద్యలు సంపుటంబులు రాసి చదవనేర్చి అయినా చావెరుగరు, చావెరుగని చదువు చదవంగ నేలను విశ్వదాభిరామ వినురవేమ అంటారనమాట. కాబట్టి ఈ యొక్క ఈ చావు పుట్టుకల రహస్యం అనేటువంటిది తెలియచేయనటువంటి విద్య అది విద్యే కాదు అంటారనమాట ఆయన. ఇంకా ఆయన ఏమంటారంటే నిరక్షరస్యాపితి యస్య కుక్షౌ బ్రహ్మైవ చాబాతి సయైవ సాక్షర అంటారనమాట. అంటే ఎవరైనా సరే వాడు నిరక్షరాస్యుడైనప్పటికీ కూడా ఎవరి ఎందైతే బ్రహ్మము అంటే ఆ భగవంతుడు వాసిస్తూ ఉంటాడో వాడు సాక్షర అంటాడు. అంటే వాడు అక్షరాస్యుడే. తర్వాత ఎవరైతే అన్ని విద్యలు నేర్చుకొని కూడా వాడు ఎందు భగవంతుడు ప్రకాశింపడో వాడు నిరక్షరాస్యుడు అంటాడు అనమాట. నిరక్షరస్యాపితి యశ కుక్షౌ బ్రహ్మైవ చాబాతి సయేవ సాక్షర సర్వాక్షరస్యాపితి యశ కుక్షౌ బ్రహ్మైవ నాబాతి అంటే నా అంటే ప్రాతి అంటే ప్రకాశించడం, నాబాతి అంటే ప్రకాశించకపోవడం. ఎవరి హృదయంలో అయితే ఆ భగవంతుడు ప్రకాశించడో వాడు ఎన్ని విద్యలు, ఎన్ని పిహెచ్డీలు, ఎన్ని పీజీలు చేసినా కానీ వేస్ట్ అని చెప్తున్నారు అనమాట. కాబట్టి మనము ఎన్ని విద్యలైనా నేర్చుకున్నా కానీ పరావిద్య అనేటువంటిది must and should we learn పరావిద్య అనమాట. అది ఇక్కడ చెప్పేదన్నమాట. కాబట్టి ఎందుకంటే ఆ పరావిద్య నేర్చుకున్నప్పుడే మనకు ఆ పరమేశ్వర తత్వం మనకి అర్థమవుతుందన్నమాట. మనకి అలాంటి విద్యను మరి చెప్పేటువంటిది మనకి భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ కూడా ఆ భగవంతుడిని గురించి తెలియజేసాయి అన్నమాట. బ్రహ్మము అంటే భగవంతుడు అనమాట. బ్రహ్మసూత్రాలు అంటే భగవంతుడిని సూచించేయి, భగవంతుడిని చేరేటువంటి మార్గాన్ని నిర్దేశించేటువంటిదే బ్రహ్మసూత్రాలు అంటారు అన్నమాట.
ఉపనిషత్తులు కూడా అదే అనమాట. ఉప అంటే సమీపమునకు, ఉపనిషత్ అంటే భగవంతుడి సన్నిధికి చేర్చేదే ఉపనిషత్తు అనమాట. అవే మనకి 108 ఉపనిషత్తులు ఉన్నాయని మనకి ముక్తికోపనిషత్తులు ఆంజనేయ స్వామి చెప్తాడు. అంటే మొత్తం అయితే 1180 ఉపనిషత్తులు అని చెప్తారనమాట. 4 వేదాల్లో కలిపి 1180 ఉపనిషత్తులు ఉన్నాయని చెప్తారు. అయితే వాటిని వేదాంతము అంటారు అనమాట. వేదాంతం అంటే వేదం యొక్క అంతిమ భాగంలో ఉంటాయన్నమాట. అందులో 108 ముఖ్యమైనవి అని చెప్తారు. అందులో కూడా అతి ముఖ్యమైనటువంటి దశోపనిషత్తులు అని చెప్తారనమాట. అవే ఈశ కేన కటప్రశ్న ముండ మాండుక్య తిత్తిరి ఐతరేయం చాందోగ్యం బృహదారణ్యకం దశ అంటాడనమాట. కాబట్టి ఇవి ఈ 10 కూడా మనకి ముఖ్యమైన ఉపనిషత్తులు అని చెప్తారనమాట. అందులో మనం చూసినట్లయితే ఈశావాస్యోపనిషత్ ఫస్ట్ ఉపనిషత్తు. అదేంటంటే భగవంతుడి యొక్క అస్తిత్వము ఈశావాస్య అంటే ఈశ్వరుడు, ఇదంతా కూడా ఈశ్వరుడితోనే నింపబడి ఉన్నది, నిండి ఉన్నది. ఈశ వాసం, వాసం అంటే ఏంది? నిండి ఉండటం అనమాట. ఈశా వాసం అంటే, వాసం అంటే నివాసం అంటాం కదా, నివాసము. అట్లా నివాసం అంటే భగవంతుడు ఉండడం, ఈశ్వరుడే ఈ ప్రపంచం మొత్తం ఆయనే నిండి ఉన్నాడు అని చెప్పేది ఈశా. కేనోపనిషత్తు అంటే కేనా అంటే ఏంటంటే ఎవరు, ఎవరి చేత, దేని చేత అనేటువంటిది. అది that is question అనమాట. అది ఇంటరాగేటివ్ అదనమాట కేనా. ఎందుకంటే మనకు అందులో ఏం చెప్తాడనంటే యద్వాచా నా అభ్యుదితం ఏన వాగభ్యుజ్యతే అంటాడనమాట. అంటే ఈ వాక్కు దాన్ని తెలుసుకోలేదు, కానీ ఈ వాక్కు మాట్లాడటానికి కారణం అదే అని చెప్తాడనమాట. యద్వాచ నా అభ్యుదితం ఏన వాగభ్యుదితం యశృణోతి నశృణోతి, ఏదైతే ఈ చెవు వింటుందో ఈ చెవు దాన్ని భగవంతుడి యొక్క ఇదిని వినలేదు, కానీ ఈ చెవు పనిచేయాలంటే మాత్రం భగవంతుడి యొక్క శక్తి ఉండాల్సిందే అనమాట. తర్వాత యచక్షుషా న పశ్యతి ఏన చక్షుష పశ్యతి అంటాడు అనమాట. అంటే ఈ కన్ను దాన్ని చూడలేదు, కానీ కన్ను ఏ వస్తువుని చూడాలన్నా కానీ నీ లోపల ఆయన ఉంటేనే నువ్వు చూడగలుగుతున్నావు. ఎందుకంటే శవం చూడగలుగుద్దా, శవం వినగలుగుద్దా, శవం మాట్లాడగలుగుద్దా? మాట్లాడలేదు కదా. కాబట్టి ఈ విధంగా మన పంచేంద్రియాలు కూడా దాని ఆధారంగానే పనిచేస్తున్నాయి అని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత తదేవ బ్రహ్మత్వం విద్ధి అంటాడనమాట. ఆ ఉన్నది ఏంటంటే అదే భగవంతుడు. మనం ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు. ఇవన్నీ కూడా పర్యాయ పదాలు అనమాట. ఆత్మ అంటే యోగులు ఏం చేస్తారు, ఆత్మ అంటారు దాన్ని. భక్తులు ఏమంటారు, భగవంతుడు అంటారు. జ్ఞానులు ఏమంటారు, బ్రహ్మము అంటారు. కాబట్టి భగవంతుడన్నా ఆత్మ, పరమాత్మ అన్న బ్రహ్మము అన్నా ఒకటే అనమాట. దాని గురించి ఎప్పుడు కన్ఫ్యూజ్ కాకూడదు అనమాట. తర్వాత ఈ విధంగా మన ఈ యొక్క చూడటానికి కానీ మాట్లాడటానికి కానీ వీటన్నిటికీ ఆధారంగా ఉన్నటువంటిది అది భగవంతుడు. భగవంతుడు ఉండడం వల్లనే మనకి గీతలో కూడా అదే చెప్తాడు. మనకి 18వ అధ్యాయం 61వ శ్లోకంలో కూడా ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్తాడు అనమాట.
కాకపోతే మరి ఉన్నాడు, మరి మాకు కనపడట్లేదు అని మీరు అడగొచ్చు. భగవంతుడు కనపడకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నువ్వులు ఉంటాయి, నువ్వులు చూస్తే నూనె కనపడుద్దా? కనపడదు కదా. మరి నెయ్యి, పాలల్లో నెయ్యి ఉండదు అంటాడు, మరి నెయ్యి కనపడుతుందా? కనపడదు. మరి ఏం చేయాలి? అట్లనే భూమిలో నీరు ఉంటుంది, నీరు కనపడుతుందా? కనపడదు. తర్వాత తిలేషు తైలం దదినేవ సర్పి ఆపస్రోత సరణేశాగ్ని ఏవమాత్మ ఆత్మని గుహ్యతే సౌ సత్యేనైనం తపసా యోను పశ్యతి అంటాడు అనమాట. అంటే తర్వాత భూమిలో నీరు ఉంటుంది, తర్వాత కర్రల్లో అగ్ని ఉంటుంది అనమాట. మరి అగ్ని కంటికి కనపడుతుందా? కనపడదు. కానీ మరి యజ్ఞం చేసేటప్పుడు ఉంటుంది కదా, పెద్ద పెద్ద యజ్ఞాలు చేసేటప్పుడు మనం మామూలుగా అగ్గిపుల్లతో గీసి అయ్యారనమాట. ఆ రెండు కర్రలు మామూలుగా ఇలా సల్లకవంలా ఉంటుంది కదా, దాన్ని అలా రఫ్ చేస్తే అక్కడ కాటన్ ఏదో పెడతారు ఆ మధ్యలో, అది అంటుకుంటుంది అనమాట. అంటుకున్న తర్వాత ఆ అగ్నితోటి వాళ్ళు యజ్ఞం చేస్తారనమాట. అట్లే తిలేషు తైలం. మరి తిలల్లో తైలం ఎలా వస్తుంది అంటే అది గానుగలో వేసి తిప్పాలన్నమాట. తిప్పితే నూనె వస్తుంది. తర్వాత దదినేవ సర్పిహి, మరి పాలని నెయ్యి రావాలంటే ఏం చేయాలా? పాలు వేడి చేయాలా, కొద్దిగా చల్లబడిన తర్వాత తోడేయాలా, తోడేసిన తర్వాత అది తోడుకున్న తర్వాత దాన్ని మజ్జిగ చేయాలి. చేసినప్పుడు అందులో వెన్న వస్తుంది, దాన్ని కాగబెట్టినప్పుడు నెయ్యి వస్తుంది. అంటే ఒక ప్రాసెస్ అనేటువంటిది ఉందన్నమాట. అట్లానే భూమిలో నీరు రావాలంటే ఏం చేయాలి? బావి తవ్వాలా, లేకపోతే బోరేయాలా. అంటే ఒక ప్రయత్నము అనేటువంటిది ఉన్నది, కర్మ అనేటువంటిది ఉన్నది. ఇప్పుడు రెండో అధ్యాయంలో కూడా ఏమంటాడు? వ్యవసాయాత్మిక బుద్ధి ఏకైక కురునందన అని అంటాడు. అంటే వ్యవసాయం అంటే కృషి, కృషి చేయాలి, ఒక పని చేయాలి. అట్లనే భగవంతుడు నీలో ఉన్నాడు అని అంటే మరి మాకు కనపడట్లేదుగా అని అంటే నువ్వు కృషి చేయాలి. ఏం కృషి చేయాలి? జీవబ్రహ్మ ఐక్యార్థే జపే వినియోగ అంటాడు. అంటే ఈ జీవుడు భగవంతుడిని చూడటానికి ఏం చేయాలా? జపం చేయాలి. జీవబ్రహ్మ ఐక్యార్థే జపే వినియోగ అంటాడు. ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తారు మరి? ఒక సంచి ఒకటి పెట్టుకుంటారు, ఆ సంచిలో ఇట్లా జపమాల ఉంటుంది, జపం చేస్తూనే ఉంటారు. అట్లనే లేకపోతే ఏం చేయాలా? ధ్యానం చేయాలన్నమాట. ధ్యానేన ఆత్మని పశ్యంతి అంటాడు అనమాట. అంటే ధ్యానం వల్లనే ఆత్మని కనుక్కోగలము అని చెప్తారు అనమాట. కాబట్టి మనము ఈ యొక్క నువ్వుల్లో నూనె ఉన్నా, లేకపోతే పెరుగులో నెయ్యి ఉన్నా, తర్వాత భూమిలో నీరున్నా, తర్వాత అగ్ని కర్రల్లో అగ్ని ఉన్నా కూడా ఇదంతా కూడా ఒక ప్రయత్నం వల్లనే మనం వాటిని దర్శించుకోగలం, దాన్ని ఉపయోగించుకోగలం. అదేవిధంగా మనలో ఉన్నటువంటి ఆ భగవంతుడిని కూడా ఒక ప్రయత్నం ద్వారా తెలుసుకోవాలి. అదే చెప్తాడు అనమాట ఆయన. అదే ఉపనిషత్తులో కూడా ఏమంటాడు చెప్పేసి దాన్ని ఎలా తెలుసుకోవాలంటే సత్యేనైనం తపసా యోను పశ్యతి అంటాడు అనమాట. అంటే సత్యము చేతను తపస్సు చేతను దర్శించవచ్చు అని చెప్తారనమాట. కాబట్టి తపస్సు అంటే ఏంటి? దాని గురించి తపించటం, దాని గురించి ఆలోచించడము, దాని గురించి దాన్ని డీప్ కాంటెంప్లేషన్ అంటారు అనమాట. కాంటెంప్లేట్ చేయాలి దాని మీద. చేసినప్పుడే అది మనకి లభ్యపడుతుంది అనమాట. ఆ విధంగా లభ్యపడ్డప్పుడే మనకి సర్వ దుఃఖాల నుండి విముక్తి కలుగుతుంది. తర్వాత మనకి సుప్రీం జాయ్ అంటారు కదా, ఆ సుప్రీం జాయ్ అంటే ఏంటో తర్వాత ఎక్స్టసీ అంటారు అనమాట. ఆ ఎక్స్టసీ అంటే తన్మయత్వము, తర్వాత ఆ యొక్క హ్యాపీనెస్ అనేటువంటిది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఇంద్రియాలతో పొందేటువంటి సుఖాల్ని ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధ అంటాడు అనమాట. అంటే ఈ ఆది అంతము కలిగి ఉన్నటువంటి ఈ సుఖాలు, పంచేంద్రియ సుఖాలు. ఎందుకంటే ఇప్పుడు నాలుక మీద చక్కెర వేసామనుకోండి, ఎంతసేపు తీయగుంటుంది? చక్కెర కరిగిపోయేదాకా తీయగుంటుంది, తర్వాత అది అయిపోతుంది. కానీ మరి ఇది ఆత్మసుఖం అలాంటి కాదు అనమాట. అది అక్షయ సుఖము అంటాడు అనమాట. అక్షయం అంటే తరిగిపోనటువంటిది, క్షయము కానటువంటిది అక్షయం అనమాట, అక్షయ సుఖం. ఎందుకంటే అది నీలో ఎప్పుడు నిరంతరాయంగా అది నీలో, అది నిన్ను అది లోపల నుంచి పిలుస్తూనే ఉంటుంది. మనం దృష్టి మనం లోపలికి అంతర్ముఖం చేయటం అనమాట. మనకి కఠోపనిషత్తులో చెప్తాడు, పరాంచికాని వ్యతృణు స్వయంభూ అని అంటాడు. అంటే మన ఇంద్రియాలు అవి బయటికి చూడటానికే అలా ఉన్నాయన్నమాట. కానీ ఎవరో కచ్చిత్ ధీర ఏన పశ్యగాత్మానమైక్షత్ అంటాడు. అంటే ఏవో ఒక ధీర పురుషుడు అతడు ఆ లోపలికి అంతర్ముఖం చేసి, మన కన్నుని ఇప్పుడు బయటికి చూస్తున్నాం, ఈ కన్నుని ఏం చేయాలి? సరే కళ్ళు మూసుకొని లోపలికి చూడాలన్నమాట. అని దాన్ని ఏమంటారు, ఆ లోపలే ఆ యొక్క తేనె తుట్టె తేనె పట్టు అంటారు కదా, ఆ లోపల ఉందన్నమాట. కానీ మనం ఏం చేస్తున్నాం, బయట తిరుగుతున్నాం అనమాట. బయట తిరిగి ఏం చేస్తున్నాం, ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధ. అంటే బుద్ధిమంతుడైనటువంటి వాడు ఈ సుఖాల్లో, బయట బాహ్య సుఖాల్లో దాంట్లో రమించడు. వాడు లోపల అంతర్ముఖంగా అయినటువంటి ఆత్మని యో అంతఃసుఖో అంతరారామ అంతరా అంటాడు అనమాట. ఎవడైతే అంతర్లో లోపల ఉన్నటువంటి యో అంతఃసుఖ అంతరారామ అంతరాత్మ ఇదే అంటాడు కదా, అందులో ఆ అంతరాత్మలో రమించాలన్నమాట. రమించినప్పుడు వాడు ఈ యొక్క సుఖదుఖాలు ద్వంద్వాలు అంటారు కదా, ఈ డ్యూయాలిటీస్, లాభ నష్టాలు, జయాపజయాలు, వీటన్నిటి నుంచి బయటపడి ఆ యొక్క ఆ పరమపదాన్ని దాన్ని పొందుతాడు అని మనకి మన గీత కానీ ఉపనిషత్తులు కానీ పతంజలి యోగ సూత్రాలు కానీ మనకి అదే చెప్తుందనమాట. కాబట్టి మనము ఆ విధంగా మన లోపలే ఉన్నటువంటి ఆ యొక్క అమృతాన్ని అది ఇది చేసి ఆ మృత్యురహిత స్థితిని మనం పొందాలని. అమృతం అంటే ఏంటి? మృతము కానటువంటి స్థితి అనమాట. అమృతం అంటే that is not liquid. ఏదో పురాణాల్లో చెప్తారు కదా, ఏదో ఆ పాల సముద్రాన్ని జిలికినప్పుడు అమృతం వచ్చింది అదే వాళ్ళ దేవతలకి రాక్షసులకి ఏదో ఆయన పోస్తూ ఉంటే అదే అంటే that is not liquid.
ఇచ్చారని.
అమృతం అంటే మనకి మృత్యువు లేనటువంటి స్థితిని ప్రసాదించేది. మృత్యువు అనేటువంటిది జనరల్గా అది మన శరీరానికి మృత్యువు ఉంటుంది కానీ ఆత్మకి మృత్యువు లేదనమాట.
మనసు.
ఇప్పుడు మనకి రెండో అధ్యాయంలో ఏం చెప్తాడు, ఈ యొక్క శరీరం అనేటువంటిది ఉండేది కాదు, ఆత్మ అనేటువంటిది నశించేది కాదనమాట. కాబట్టి ఈ యొక్క ఈ భగవంతుడు ఆయన ఏంటంటే నిత్యోహం అచలోహం అంటాడు అనమాట. అది ఆయన ఎటర్నల్ అనమాట, నిత్యము, శాశ్వతము, పురాణ పురుష అంటాడు కదా. నిత్య శాశ్వతోయం పురాణో అంటాడు అనమాట. అజహ నిత్య అంటే, అజహ అంటే పుట్టుక లేనటువంటి వాడు. ఆయన జరామృత్యు అంటే జన్మ మృత్యువు లేనటువంటి వాడు. ఆత్మ కూడా జన్మ మృత్యువులు లేవన్నమాట. తర్వాత అది శాశ్వతము, తర్వాత అది పురాణము, ఇమ్మోర్టల్ అని చెప్తారు కదా. తర్వాత ప్రైమోడియల్ అంటారనమాట, అంటే పురాతనము, సనాతనము. అది ఇక ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అది ఉందన్నమాట. కానీ శరీరం మారుతుండొచ్చు, కానీ అది మాత్రం నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత అంటాడు కదా. అంటే ఈ అస్త్రశస్త్రాలు దాన్ని ఏమి ఖండించజాలవు. నైనం చిందంతి నైనం దహతి పావక అంటే ఈ అగ్ని దాన్ని దహింపజేయజాలదు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం నచైనం క్లేదయంతి ఆపహ, ఈ నీరు దాన్ని తడపజాలదు, లేకపోతే అది నీటితో కొట్టకపోయేది కాదు. తర్వాత నశోషయతి మారుత అంటే ఈ గాలి దాన్ని డ్రై చేయలేదు. తర్వాత ఈ గాలి దుమ్ముకి అదేమన్నా ఎగిరిపోయేది కాదు అని ఇది ఆ విధంగా మనకి ఆత్మ గురించి చెప్తారనమాట. కాబట్టి ఆత్మ అనేటువంటిది శాశ్వతము, నిత్యము అయినటువంటిది. శరీరం మాత్రం పెరిషబుల్. ఆత్మ ఇంపెరిషబుల్, శరీరం పెరిషబుల్, నశించేటువంటిది అనమాట. కాబట్టి నశించేటువంటి దాని గురించి జ్ఞానులైనటువంటి వారు చింతించరు. చింతించే వాళ్ళు ఎవరంటే అజ్ఞానులు అని చెప్తారు అన్నమాట. కాబట్టి ఈ శాశ్వతత్వాన్ని తెలుసుకొని మనము ఈ యొక్క జనన మరణముల నుంచి బయటపడి మనము ఆ యొక్క మనలోనే ఉన్నటువంటి అంతర్యామిగా ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకొని మనం ముక్తిని మోక్షాన్ని పొందినప్పుడే మన జీవితం సఫలమైనట్టు. లేకపోతే ఏంది ఈ యొక్క పుట్టలోన చదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు ఏదో పొచ్చాము, ఏదో బతికాము, ఏదో చచ్చిపోయాము అని అంటే ఇక ఆ జన్మకి లాభం లేదనమాట. దాన్నే ద్విపాద పశువు అంటారనమాట. అంటే పశువు ఏంది, 4 పాదాలు ఉంటాయి, వీడు 2 పాదాలతో ఉన్న పశువు అని చెప్తాడనమాట. ఏది పోతన గారు భాగవతంలో చెప్తాడు, పాదయుగముతోడి పశువుగాక అంటారనమాట. కాబట్టి ఆ విధంగా మనం పశువులాగా కాకుండా మనం ఒక మనిషిలాగా లేకపోతే ఒక అమరుడు లాగా మనం జీవించి మనం 10 మందికి మార్గదర్శకంగా నిలబడాలన్నమాట. ఇప్పుడు మనకి పెద్దవాళ్ళందరూ ఏంది, వాళ్ళు బతకడమే కాకుండా ఆ యొక్క ముక్తి మోక్ష స్థితిలో ఆ స్థితిలో ఉండడమే కాకుండా ఎంతోమందికి వాళ్ళు మార్గదర్శనం చేసి వెళ్ళారనమాట. అట్లే మనం కూడా ఎంతోమందికి మార్గదర్శనం చేసి వెళ్ళినప్పుడే మన జీవితం సఫలమైనట్టు అనమాట. స్వస్తి.